జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
విఠల్.
బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులకు నిరసనగా తాండూరు పట్టణంలో ఉదయం 9 గంటల 30 నిమిషములకు భావిగి భద్రేశ్వర చౌక్ నుండి శాంతియుత నిరసన ప్రారంభమవుతుంది. ఇందులో అన్ని సంఘాలు, కుల సంఘాలు కానీ, ఆధ్యాత్మిక సంఘాలు కానీ, భజన మండలు కానీ, వ్యాపార సంఘాలు కానీ అన్నీ కూడా ఇందులో పాల్గొని భద్రేశ్వర చౌక్ నుండి, శాంతి మహల్ టాకీస్ నుండి, ఇందిరా చౌక్ నుండి, గంజీల నుండి ఆర్డీఓ ఆఫీస్ వరకు వెళ్ళి అక్కడికి వారికి వినతి పత్రము అర్పిస్తాము. కాబట్టి ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్క హిందూ భక్తుడు పాల్గొనాలని మా యొక్క సమితి ద్వారా కోరుతున్నాము.
అందరికీ జై శ్రీరామ్. తాండూరు హిందూ బంధువులందరికీ కూడా నమస్కారము. మన తోటి హిందువులు బంగ్లాదేశ్లో విపరీతమైన దాడులకి గురవుతున్నారు. అక్కడ మైనారిటీలైన కారణం చేతనే వారి ఆస్తికి కానీ, మానానికి కానీ, ప్రాణానికి కానీ రక్షణ లేకుండా పోతుంది. వారి దాడులని అది ఏ మానవ చరిత్రలోనే ఎవరు కూడా హర్షించలేని పరిణామంగా గుర్తిస్తూ అంత దారుణమైన పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు. అయినా కానీ వాళ్ళు దాన్ని, అయినా కానీ వారి మీద జరుగుతున్న దాడులను ఖండిస్తూ రేపు మనం తాండూరు లోపల హిందూ బంధువులందరూ కూడా వారి వారి పనులను కొన్ని నిమిషాలు, కొన్ని గంటలు ఆపుకొని రేపటి నిరసన కార్యక్రమానికి రాగలరని చెప్పి నేను మనవి చేసుకుంటున్నాను.